Siddipet జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాలలోని ప్రభుత్వ షెడ్యూల్ కులాల బాలికల వసతి గృహాన్ని సందర్శించారు జిల్లా కలెక్టర్ మనుచౌదరి. ఈ క్రమంలో వసతి గృహంలోని కిచెన్ హాల్, స్టోర్ రూమ్, బాలికల పడక గదులను, హాస్టల్ పరిసరాలను పరిశీలించారు. హాస్టల్లో ఉంటున్న బాలికలకు మెనూ ప్రకారం ఫాలో అవుతున్నారా లేదా అని హాస్టల్ నిర్వాహకులను ఆరా తీశారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఖచ్చితంగా మెనూను ఫాలో కావాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. అనంతరం స్టోర్ రూమ్లోని రాగిపిండి ప్యాకెట్స్ గడువు తక్కువ కాలం ఉండడంతో ప్యాకెట్స్ తీసుకునే సమయంలో ఎక్కువ గడువు ఉన్నవి పరిశీలించిన తర్వాతనే తీసుకోవాలని సూచించారు. బాలికల హాస్టల్లో బాత్రూమ్ డోర్లు పగిలిపోయి అస్తవ్యస్తంగా ఉండడంతో హాస్టల్ వార్డెన్ ఆఫీసర్ మాధవిపై సీరియస్ అయిన కలెక్టర్ వాటికి వెంటనే ఐరన్ డోర్లను అమర్చాలని ఆదేశించారు. హాస్టల్ నిర్వహణలో ఎలాంటి రాజీ పడకూడదని, ఏమైనా సమస్యలు తలెత్తితే అధికారుల దృష్టికి గాని తమ దృష్టికి గాని తీసుకురావాలని తెలిపారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ సరిత, ఎంపీడీఓ లక్ష్మప్ప, గిరిదావర్లు లింగం, జయసూర్య ఉన్నారు.
ఇది ఎప్పుడు వచ్చినాయి? రాగి.
అతనే ఉంది, వస్తా ఉంటే తీసుకొస్తున్నాను.
అట్లనట్లే ఎన్ని
ఎన్ని రోజులు?
మేడం, వీళ్ళు కరెక్ట్గా ఎప్పుడు
రోజులకు ఒకసారి వస్తున్నాయి అంటున్నా.
ఎవ్రీ మంత్ ఇస్తారు సార్.
తీసుకున్నారు?
డేట్ ఏదైనా ముందు చూసుకొని తీసుకోండి కదా.
హాస్టల్లో సార్ వచ్చింది.
This is November twenty twenty four, best before four months అనుకోండి. ఇప్పుడు ఫిబ్రవరి ఎండింగ్కి ఇది ఎక్స్పైర్ అయిపోతుంది, ఇంకొక
తెలియదు.
తీసేస్తాం సార్.
ఎనిమిది రోజులు. తీసేయటం కాదు, మీరు తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి కదా అంటున్నా
అంటే ఓకే.
ఓకే సార్, దగ్గర పడ్డాయి నాలుగు.
ఐటమ్స్. అట్లా కాదు, దగ్గర పడ్డాయి అంటే అదేం ఫ్రీగా ఎవరు ఇవ్వట్లేదు కదా మీకు సప్లై. మీరు వచ్చినప్పుడు డేట్ చూసుకుని తీసుకుంటే ఇప్పుడు అయిపోతే ఇంకో వారం రోజుల్లో అని లాస్ట్ డేట్ ఉన్న ఎందుకు తీసుకుంటున్నారు?
సరే సరే సార్.
ఇప్పుడు ఆడ మీ దగ్గర కనీసం పది ప్యాకెట్లు ఉన్నాయి ఆ డ్రమ్ములు, అవన్నీ మీకు అవుతాయని లేదు కదా. ఇప్పుడు ఈ వారం పది రోజుల్లో ఇప్పుడు ఎంత ఫిబ్రవరి అంటే ఇరవై ఎనిమిది అనుకోండి, ఇరవై రానే వచ్చింది. మీరు పెట్టేది రాగి మాల్ట్ పెడతారు కదా, దానికోసమే కదా అది.
అంతే సార్, దానికోసం.
చూసి తీసుకోండి ఐటమ్స్ కూడా.